హాయ్ అండి, కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయండి. మళ్ళీ మనకైతే ఇప్పుడు పట్టు సారీస్ అయితే తెప్పించాను ఫ్రెండ్స్, ఓకేనా? మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను చూడండి. మొత్తం పట్టు సారీస్, సూపర్ కలర్స్ అండి, ఓకేనా? సూపర్ కలర్స్, సూపర్ మోడల్ అయితే ఉంది. మళ్ళీ వీటి రేట్ ఎంతో నేనైతే అప్డేట్ ఇస్తానండి, ఓకేనా? అలాగే మనకు ఫ్యాన్సీ సారీస్ కూడా వచ్చినాయండి. ఫ్యాన్సీ ఇది రష్మిక సిల్క్ అండి ఇది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, అప్డేట్ అయితే ఇస్తాను, ఓకేనా? పైతానీ బార్డర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ దీనికి, ఓకేనా? ఇవి వచ్చేసి నక్లెస్ సారీస్ అండి, నక్లెస్ మోడల్. మొత్తం గ్రీన్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. మొత్తం గ్రీన్ కలర్ చార్టే అండి. ఒకసారి మొత్తం అయితే తీసి చూపెడతాను మీకు. గ్రీన్ కలర్ చార్ట్ అండి ఇది, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదైతే బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి సారీ. దీంట్లో ఎన్ని పీసెస్ కావాలన్నా మన దగ్గర ఉన్నాయండి, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. బాయ్ మరి.